tdp అధినేత తీరుతో సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర తీవ్ర నిరాశతో ఉన్నట్టు సమాచారం. మంత్రి పదవి ఇవ్వకుండా అవమానించారని ఆయన ఆందోళన చెందుతున్నారు. రాజీనామా చేయాలంటూ కార్యకర్తలు పెద్ద స్థాయిలో ఒత్తిడి తెచ్చినా ఆయన సమన్వయంతో వ్యవహరించారు. చాలా మంది జూనియర్లు నోరు పారేసుకున్నారు. రాజీనామాలంటూ బెదిరించిన నరేంద్ర మాత్రం అదుపు తప్పలేదు. క్రమశిక్షణకు కట్టుబడి ఉన్నారు. చివరకు మంత్రివర్గ విస్తరణ ముందు రోజు సీఎం క్యాంప్ ఆఫీస్ ముందు కన్నీళ్లు పెట్టుకున్న ఆయన తనను కలవనన్న కడుపులో దాచుకునే ఆయన తిరిగి వెళ్ళిపోయారు. సీఎం నుంచి ఎటువంటి ఊరడింపు మాటలు కానీ, పిలిచి సముదాయించే ప్రయత్నం కానీ జరగకపోవడంతో తను కరివేపాకులా చేశారని ఆయన ఆందోళన చెందుతున్నట్టు సమాచారం. వైఎస్ జమానాలో యనమల వంటి వాళ్ళను కూడా ఓటమి పాలైన దూలపల్లి వెనకడుగు వేయలేదు. 1994 నుంచి ఇప్పటి వరకు ఆయన ఓటమి లేని ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాంటి నాయకుడి తగిన గుర్తింపు కోసం ఆయన ఆశిస్తున్నారు. విపక్షంలో ఉన్నప్పుడు కూడా చీఫ్ విప్గా వ్యవహరించారు. అలాంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఎమ్మెల్యేగా మిగిలిపోవడం ఆయనకు మింగుడు పడడం లేదు. తాజాగా మంత్రివర్గ విస్తరణలో న్యాయం జరుగుతుందని ఆశించిన ఆయనకు ఆశాభంగమే ఎదురైంది. సామాజిక సమీకరణ పేరుతో మొండిచేయి చూపి మౌనంగానే తన బాధను భరించారు. ఎంత ఒత్తిడి వచ్చినా ఒక్క మాట కూడా జారలేదు. అలాంటి తనకు తగిన న్యాయం చేస్తారని హామీ దక్కకపోవడంతో ఆయన తీవ్ర కలత చెందుతున్నారని, వాస్తవానికి స్పీకర్ పదవి, కనీసం చీఫ్ విప్ పోస్టు కూడా దక్కలేదు. దూళ్లపల్లి ఆశించిన ఆయనకు అలాంటి అవకాశం లేదని తేలిపోయింది. చీఫ్ విప్ను పల్లెకు కట్టబెట్టడంతో దూళ్లపల్లికి ద్వారాలు మూసుకుపోయినట్టే అని భావించారు. ఈ నేపథ్యంలో ఆయన కనీసం చంద్రబాబు నుంచి పలకరింపు కూడా రానప్పటికీ నారా లోకేష్ బాధ్యతలు స్వీకరిస్తూ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అయినా చంద్రబాబు నుంచి ఎటువంటి ఆహ్వానం అందిన దాఖలాలు కనిపించడం లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఎంతో సేవ చేసిన తనను ఇంత నిర్లక్ష్యంగా చేయడం మనోవేదనకు గురి చేస్తుందని సమాచారం.